రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు హర్షద్. మా ఫామ్ పేరు వచ్చేసి షెపర్డ్స్ ప్రైడ్, మొయినాబాద్లో ఉంది, రంగారెడ్డి జిల్లా. సో ఇప్పుడు మేము ఈ సమ్మర్ సీజన్లో మా ఫామ్లో మేము తీసుకునే జాగ్రత్తలు, ఈ సమ్మర్ సీజన్కి అనిమల్స్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఎటువంటివి ఉంటాయి, వాటికి రానికుండా మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాం, మనం ఒకవేళ వచ్చితే వాటిని ఎలా మేము అధిగమిస్తాం, సో దానికోసం ఏమేమి అవసరం ఉంటాయి అనేది ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నాను. సో ఇది సమ్మర్ సీజన్ కాబట్టి ఇప్పుడు ఎక్కువ వడగాల్పులు ఎక్కువ ఉంటాయి. ఎండ దెబ్బకి వడగాల్పులు వచ్చేసి మన అనిమల్స్కి ఎట్లయితే మన మనుషులకి ఎలా అయితే ప్రాబ్లమ్స్ ఉంటాయి వాటికి కూడా సేమ్ అట్లనే ఉంటాయి. సో దానికి మనం ఫ్రీక్వెంట్గా వాటర్, అంటే ఇప్పుడు స్టాల్ ఫీడ్ చేసే వాళ్ళైతే కన్నా 24 అవర్స్ వాటికి వాటర్ అనేది అవైలబిలిటీ పెట్టాలి. అదే బయట మేపే వాళ్ళు కంప్లీట్గా అవుట్ గ్రేజింగ్ చేసేవాళ్ళు వాటర్ దగ్గరగా ఉండి ప్రతి 2 గంటలకు 3 గంటలకు ఒకసారి వాటికి వాటర్ దగ్గర తీసుకెళ్తే అవి తాగి డీహైడ్రేట్ అయిపోకుండా ఉంటాయి అన్నమాట. సో ఒకవేళ డీహైడ్రేట్ అయిపోతే సో వాటి కోసం వాడుకోవాల్సిన కొన్ని మెడిసిన్స్ నేను రెడీగా పెట్టుకుంటాను అనమాట. ఏదైనా సరే మనకి ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది, మనం మెడికల్ షాప్కి వెళ్ళాలి, ఊరికి వెళ్ళాలి, తెచ్చుకోవాలి అనేంత టైం మనకు అంత ఉండదు. అనిమల్కి మనం ఎంత తొందరగా ఏదైనా సప్లిమెంట్ ఇచ్చేస్తే రికవరీకి ఛాన్సెస్ అంత ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఈ పర్టికులర్లీ నేను ఈ సమ్మర్ సీజన్ కోసం వచ్చేసి, ఈ సమ్మర్ సీజన్ అనే కాదు, ఎప్పుడైనా సరే అనిమల్ జబ్బును బారిన పడితే ఈ 4-5 సప్లిమెంట్స్ అనేటివి నేను ఎప్పుడు మా ఫామ్లో ఉంచుతాను అనమాట. సో ఈ 4 వచ్చేసి మనకు అనిమల్ సిక్ ఉన్నప్పుడు, జబ్బు బారిన పడినప్పుడు ఈ 4 మనము ఇవి ఈ 3 ప్యాకెట్స్ వచ్చేసి నీళ్ళల్లో కలిపి తాపుకుంటాము. అండ్ ఇది డైరెక్ట్గా ఒక 10 ml కానీ 20 ml కానీ డైరెక్ట్గా తాపుకుంటే మనకు రిజల్ట్ అనేది ఇన్స్టెంట్గా ఉంటుంది. వితిన్ 15-20 మినిట్స్లో ఫీవర్ వచ్చినా లేదంటే వడదెబ్బ తగిలిన అనిమల్స్ని ఖచ్చితంగా మీరు ఫామ్లో మీ ఇంటికి తీసుకొచ్చేసి మీ పాకలో ఉంచి వాటికి ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలి. సో లేదు అలానే మేము ఇప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చాము అలానే ఎండకి తిప్పుతామంటే అవి తట్టుకునే శక్తి వాటికి ఉండదు. సో అండ్ ఈ పర్టికులర్ సీజన్లో మనకు పీపీఆర్ అనే వ్యాధి ఎక్కువగా కనిపిస్తుంది. నేను ఈ గత 8 సంవత్సరాల నా ఎక్స్పీరియన్స్లో పీపీఆర్ అనేది అతి తొందరగా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే నవంబర్లో స్టార్ట్ అయింది. నవంబర్, కొన్నిసార్లు డిసెంబర్లో, కొన్నిసార్లు జనవరిలో, అట్లా ఎప్పుడైనా స్టార్ట్ అవ్వచ్చు. కాబట్టి సీజన్ స్టార్ట్ అవ్వకముందే మనం వ్యాక్సినేషన్స్ అనేవి కంపల్సరీగా చేసుకోవాలి. ఆ వ్యాక్సినేషన్స్ అనేటివి ఎందువల్ల పనిచేస్తాయంటే ఈ వ్యాధిని మన అనిమల్స్కి రానివ్వకుండా వాటికి రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి అన్నమాట. సో అందుకని ఆ సీజన్ కన్నా ముందే మనం వ్యాక్సినేషన్ అనేది చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. వచ్చినా 1-2 అనిమల్స్కి వస్తే మనం వాటిని మనకు తెలిసిన ట్రీట్మెంట్తో రికవర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఈరోజు మార్నింగ్ వస్తూనే ఫస్ట్ నేను వచ్చిన తర్వాతనే మార్నింగ్ వీటికి ఫీడింగ్ వేయాలి. సో ఆ ఫీడింగ్ వేసేటప్పుడే నేను స్టార్టింగ్ నుంచి అబ్జర్వ్ చేస్తుంటా, ప్రతి జీవం మీద నా కన్ను ఉంటుంది. సో ఇది యజమానిగా నేను ఖచ్చితంగా ఇవి చేసుకోవాలి. సో అలా ఏదైనా అనిమల్ సపరేట్ సరిగ్గా మేయడం లేదు, పక్కకి వెళ్ళి నిలబడింది, తేడాగా బిహేవ్ చేస్తుంది అన్న వెంటనే దాన్ని పక్కకు లాగి నేను ఫస్ట్ టెంపరేచర్ చెక్ చేస్తాను. అది ఏ ప్రాబ్లం అయినా కానీ ఫస్ట్ టెంపరేచర్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే టెంపరేచర్ ఎక్కువైతే ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది, డౌన్ అయితే ఒక రకమైన ఉంటుంది. ఈ పర్టికులర్ సీజన్లో డౌన్ టెంపరేచర్స్ అవ్వడం అనేది తక్కువ. బట్ ఇప్పుడు హై టెంపరేచర్ దానికి 105.5 వచ్చింది. సో 105.5కి ఈ సమ్మర్ సీజన్లో మనం ఎటువంటి యాంటీబయాటిక్ వేసుకుంటే మనకు పనిచేస్తుంది అనేది నేను నా అనుభవంలో నేను నేర్చుకున్నది అనమాట. సో దాని ప్రకారంగా నేను మెడిసిన్స్ అనేటివి రెడీగా ఫామ్లో ఉంచుతాను. ఏది కూడా ఇప్పుడు వచ్చింది ఇప్పుడు పరిగెత్తాలి అనే పరిస్థితి ఉండకూడదు మనకు. సో చూడండి, గొర్రెలు మేకల పెంపకంలో మనకు ప్రాబ్లమ్స్ అనేటివి ఫీమేల్స్కి మేల్స్కి సీజన్ ప్రకారంగా ఖచ్చితంగా ఉంటాయండి. కానీ ఫీమేల్స్ ఏమంటే అవి ప్రెగ్నెంట్ ఉంటాయి, లోపల పిల్లని మోస్తూ ఉంటాయి. సో వాటికి ఫీడింగ్ ఎక్కువ కావాలి అండ్ కాల్షియం మల్టీవిటమిన్స్ చాలా ఎక్కువ అవసరం ఉంటుంది. ఎందుకంటే గర్భంలో పిల్లని మంచిగా పెంచడానికి అండ్ పిల్ల పుట్టిన తర్వాత పాలు ఉత్పత్తి కూడా కావాలి అంటే మనకు కాల్షియం మల్టీవిటమిన్స్ అనేవి చాలా హెల్ప్ చేస్తాయి అన్నమాట అనిమల్కి. సో ఈ సమ్మర్ సీజన్లో మనకు మ్యాక్సిమం వచ్చే ప్రాబ్లమ్స్ వడదెబ్బ, ఇంకోటి పీపీఆర్, ఇవే ఎక్కువగా కనిపిస్తాయండి. ఇంకో చిన్న విషయం ఏంటంటే ఈ వాతావరణం మారుతుంది. ఎప్పుడు ఫిబ్రవరి నుంచి మార్చి మధ్యలో చలికాలం నుంచి మనకు ఎండాకాలం వస్తుంటుంది. ఈ సమయంలో చాలా జీవాలు ఇబ్బంది పడతాయి. అండ్ ఒక టైప్ ఆఫ్ నిమోనియా CCPP అంటారు అనమాట. ఆ CCPP నిమోనియాతో చాలా వరకు చనిపోతుంటాయి. అనిమల్ని కోసి చూసినప్పుడు మీకు లోపల రక్తపు నీళ్ళ మాదిరిగా ఈ లంగ్స్ ఏరియాలో ఉంటుందన్నమాట. సో దాన్ని CCPP అంటారు. ఇది వాతావరణ మార్పు జరిగేటప్పుడు జరుగుతుంది. సో ఇలాంటి సందర్భాల్లో మన అనిమల్స్ హెల్తీగా ఉన్న అనిమల్స్కి ఏమి అవ్వదండి. మీరు బాగా మేపి బాగా బలిసి కొవ్వు పట్టిన అనిమల్స్కి ఎటువంటి ప్రాబ్లం రాదు. సరిగ్గా మేపు లేక వీక్గా ఉన్న అనిమల్స్కి ఈ వ్యాధి అనేది ఖచ్చితంగా అటాక్ అవుతుంది. అండ్ చిన్నపిల్లల్లో మోస్ట్ ప్రాబబ్లీ అందరూ చూస్తూ ఉంటారు, వర్షాకాలంలో పుట్టిన పిల్లలు ఎండాకాలంలో బతకవు, ఎండాకాలంలో పుట్టినవి వర్షాకాలానికి వెళ్ళినప్పుడు చనిపోతాయి అంటుంటారు. అది దీనివల్లనే జరుగుతుంది. చాలామంది దీన్ని అబ్జర్వ్ చేయట్లేదు. దీనికోసం ఏం చేయాలంటే చిన్నపిల్లల్ని చాలా క్లోజర్ సర్క్యూట్ వెచ్చని రూమ్లో ఉంచి ఎండ వచ్చిన తర్వాతనే బయట పంపించాలి. ఎండాకాలంలో ఎక్కువ ఎండ ఉంటుంది కాబట్టి ఆ టైంలో అసలు బయటికి పంపించకూడదు. పొద్దున 6 గంటల నుంచి 8 గంటల వరకు వదిలేసి మళ్ళీ సాయంత్రం 5 నుంచి 6, 7 వరకు పిల్లల్ని వదలాలి. మిగతా టైంలో ఫామ్లోనే లోపల వాటికి కొంచెం ఫ్యాన్స్, కూలర్స్ కూడా అరేంజ్ చేస్తారు చాలామంది. ఎక్కువ వేడిని బట్టి మనం వాటికి ఈ సమ్మర్ సీజన్లో కూలింగ్ ఇచ్చుకోవాలి. అదే ఈ వాతావరణం మార్పు జరిగేటప్పుడు వాతావరణం ఒకేలా మెయింటైన్ చేసేట్టు ఒక రూమ్ పరదాలు కట్టేసి సపరేట్గా వాటిని అందులో ఉంచితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేటివి రావు. ఎందుకంటే చిన్న పిల్లలకి మనం వ్యాక్సిన్స్ వేయలేము. అదే పెద్దవాటికి అయితే మనకు వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఆ వ్యాక్సిన్స్ వేసుకుంటే ఆ పర్టికులర్ సీజన్కి వచ్చే వ్యాధుల్ని మనం అరికట్టచ్చు. సో ఇప్పుడు ఎండాకాలం అండి, ఇంకా తొందరలో రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది. రైనీ సీజన్ స్టార్ట్ అయ్యే వర్షాలు స్టార్ట్ అయ్యే లోపు మనము చేసుకోవాల్సిన అతి ముఖ్యమైన టీకాలు రెండు ఉన్నాయి. ఈ రెండిట్లో ఒకటి వచ్చేసి ఈటీటీటీ అంటారు, చిటుకు రోగం అనేసి. ఆ వ్యాక్సిన్ కంపల్సరీగా వేసుకోవాలి. ఎందుకంటే వర్షాలు పడిన తర్వాత తొలకరి గడ్డి వస్తుంది. ఆ తొలకరి గడ్డి తిన్న తర్వాత జీవాలు కడుపు నొప్పి బారిన పడి చనిపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే తొలకరి గడ్డి ఏ గడ్డికైనా కానీ మనం పెంచుకున్నా బయట వచ్చినా దానికంటూ ఒక ఏజ్ ఉంటుంది. ఒక 45 డేస్ దాటినా 50 డేస్ దాటినా బయట వచ్చిన గడ్డి తింటే ఎటువంటి ప్రాబ్లం రావు. ఎందుకంటే వాటిలో స్టార్టింగ్ స్టేజ్లో కొంచెం ఎక్కువ నాము అనేది ఉంటుందన్నమాట. ఆ నాము తినడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. సో అదే ఈటీటీటీ వేసుకున్న తర్వాత వెంటనే ఒక 20-21 రోజులు ఒక అనిమల్ ఒక వ్యాక్సిన్కి ఇంకో వ్యాక్సిన్కి 21 డేస్ గ్యాప్ పెట్టాలండి. 21 డేస్ గ్యాప్ పెట్టి వ్యాక్సిన్ వేసిన తర్వాత ఒక 4-5 రోజులు లివర్ టానిక్ వాడుకోవాలి. లివర్ టానిక్ వాడుకున్న తర్వాత ఒక 15 డేస్ గ్యాప్ వస్తుంది. ఇంకొక వ్యాక్సిన్, అది హెచ్ఎస్ వ్యాక్సిన్ అనేసి వస్తుంది, హెమరేజిక్ సెప్టిసిమియా అని చెప్పేసి. ఇది మన చిన్న జీవాలలో దొమ్మ రోగం రాకుండా కాపాడుతుంది. అందరికీ దొమ్మ రోగం అంటే తెలుసు, నిమోనియా అంటే చాలా తక్కువ మంది తెలిసి ఉంటుంది. దొమ్మ రోగం రాకుండా కాపాడుతుంది. 3 నెలల వయసు పైన ప్రతి జీవానికి మీరు వేసుకోవాలి. అదే ప్రెగ్నెంట్ అనిమల్ అనుకోండి, లాస్ట్ ఒక 30 రోజులు ఈనడానికి ఉందంటే వేయకండి, ఎందుకంటే స్ట్రెస్లోకి వెళ్తే అబార్షన్స్ అవుతాయి. సో లాస్ట్ ఒక నెల అనేది 150 రోజుల వాటి ప్రెగ్నెన్సీ పీరియడ్లో 120 రోజుల వరకు మీరు వ్యాక్సిన్స్ కానీ డివార్మింగ్స్ కానీ చేసుకోవచ్చు. ఆ లాస్ట్ 30 రోజులు వాటికి మంచిగా ఫుడ్, కాల్షియం, మల్టీవిటమిన్స్ అందిస్తూ ఉంటే పిల్ల బాగా గ్రోత్ వస్తుంది, మదర్ కూడా హెల్తీగా ఉంటుంది, మంచి మిల్క్ వస్తాయి, పిల్లలు తొందరగా గ్రోత్ వస్తాయి. వ్యాక్సిన్స్ అనేటివి చూడండి, ప్రతి వ్యాక్సిన్కి ఒక టైం ఫ్రేమ్ ఉంటుందన్నమాట. 3 నెలలు 4 నెలల పైన అనేసి ప్రతి వ్యాక్సినేషన్ మీరు వ్యాక్సిన్ బాటిల్ తీసుకుంటే మీకు దాని మీద ఖచ్చితంగా రాసి ఉంటారు, దాని ప్రకారమే ఫాలో అవ్వాలి. సో చిన్నపిల్లలైనా పెద్దవైనా, ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీలో చెప్పాను, ప్రెగ్నెన్సీ ఇనిషియల్ స్టేజ్లో వేసుకోండి, మిడ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ వేసుకోండి, 1వ నెల నుంచి 4వ నెల వరకు ఏమి ఇబ్బంది లేదు, వ్యాక్సినేషన్ అయినా కానీ డీవార్మింగ్ అయినా కానీ. అదే ఫోర్త్ లాస్ట్ మంత్ అనేది ఏమీ చేయకండి. చిన్నపిల్లలకి ఫస్ట్ 3 నెలలు అనేది మీరు బయటికి పంపించడం కానీ ఇలాంటివి చేయకుండా మదర్ మిల్క్ మీదనే పెట్టి మీరు వేసుకున్న క్రాప్లో వాటి కోసం సపరేట్గా అవిసా ఇలాంటివి అంటే లెగ్యూమ్ ఫాడర్స్ మాత్రమే పెడతాము, గడ్డి జాతి పెట్టం పిల్లలకి. ఓన్లీ ప్రోటీన్ ఇచ్చేవి, పప్పు జాతి దాన్ని ఇవి మాత్రమే పెడతాము. సో అవి పెట్టి 3 నెలల వరకు వాటిని పెంచి మదర్ మిల్క్ మీద, తర్వాత మదర్ నుంచి మెల్లగా ఫుడ్ మీద ఎక్కువ అలవాటు చేసి ఫోర్త్ మంత్ వచ్చేటప్పటికి మనం మార్కెటింగ్ చేసుకుంటాం అనమాట. సో అందుకని ఈ షెడ్యూల్ ఫాలో అవ్వాలి వ్యాక్సినేషన్ది. సో నేను స్టార్ట్ చేసింది వచ్చేసి 2016లో స్టార్ట్ చేశానండి. అంటే నా ప్లానింగ్ వచ్చేసి 2009-10 నుంచే ఉన్నింది. అప్పటి నుంచి గ్రౌండ్ వర్క్ చేస్తున్నా, మధ్యలో ఇండియా నుంచి నేను సౌదీకి వెళ్ళడము, ఒక 4 years 5 years ఇండియాలో లేకపోవడము, మళ్ళీ వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను. బట్ నాకు ఒక చిన్న భయం ఒకటి ఉన్నింది, ఏంటంటే ఇవి మూగజీవాలు, నీ పేపర్లలో న్యూస్లలో చూస్తా అంటే ఇన్ని చనిపోయినాయి అన్ని చనిపోయినాయి అంటున్నారు, ఎటువంటి రోగాలు వస్తాయి, అవి వస్తే కాపాడుకోవడం ఎట్లా? ఎందుకంటే మనం జీవాన్ని ఏదైనా చేసి కాపాడుకుంటే వాటిని వెయిట్ గెయిన్ చేయడం కానీ మార్కెట్ చేసుకోవడం కానీ తర్వాత చేసుకోవచ్చు. ఫస్ట్ వాటిని బతికించాలి, వాటికి వచ్చే రోగాలు ఏంటివి, వాటికి ఎటువంటి మందులు ఉంటాయి అనేసి ఆలోచించాను. ఫస్ట్ మందుల గురించి ఆలోచించాను, కానీ అది రానికుండా prevention is better than cure అనేసి రానికుండా ఏం చేయాలంటే వాటికి ప్రతి ఒక్కదానికి వ్యాక్సిన్ ఉంది. మనం వ్యాక్సినేషన్ షెడ్యూల్ కరెక్ట్గా ఫాలో అయితే ఎటువంటి రోగాలు రావు. అది మనకు స్టార్ట్ చేసినప్పుడు మాకు తెలీదు, కొంతవరకు తెలుసు, కొన్ని స్టాండర్డ్ వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఇవి ఉన్నాయి, వాటిని చూసి అనుకుంటున్నాం మేము. కానీ ప్రాక్టికల్గా దిగినప్పుడు మాకు అది వర్కౌట్ అవ్వలేదన్నమాట. సో నేను స్టార్టింగ్ ఫస్ట్ బ్యాచ్ తెచ్చినప్పుడు నాకు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఇవ్వలేదు. ఒక పిల్ల కుక్క కరవడం వల్ల చనిపోయింది. ఆ టయానికి నాకు నేను ఎట్లా అంటే ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి దిగుతున్నామంటే మనకి ఫీల్డ్ రిలవెంట్ కొంతమందితో కాంటాక్ట్లో ఉండాలి మనం, like veterinary doctors, medical shops, representatives. వాళ్ళు మా కడప లోకల్లో మాకు బాగా పరిచయం చేసుకొని నేను వాళ్ళతో డిస్కస్ చేసేవాడిని. ఎటువంటి రోగాలు ఉన్నాయి మార్కెట్లో తెలుసుకోవాలి మనం ఫస్ట్. ఈ సీజన్లో నేను తీసుకురాబోతున్నా అంటే ఈ సీజన్లో ఎటువంటి రోగాలు వస్తాయి, సో వాళ్ళతో ఎక్కువ పరిచయాలు పెట్టుకొని నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేవాడిని. గ్యాదర్ చేసి జాగ్రత్తలు తీసుకునేవాడిని. సో అప్పుడు నాకు మెడిసిన్ గురించి తెలియదు, డాక్టర్లను అడగడం, వీళ్ళని మెడికల్ షాప్స్ వాళ్ళని అడగడం, వాళ్ళతో డిస్కస్ చేసి నేను మెడిసిన్ మీద కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేశాను అనమాట. సో ఫస్ట్ బ్యాచ్లో నాకైతే పెద్ద రోగాలతో అనిమల్స్ చనిపోలేదు. ఆ సంవత్సరం నాకు భయంకరంగా వర్షాలు సతాయించినప్పటికీ నేను వ్యాక్సిన్స్ డాక్టర్స్ చెప్పిన విధంగా వేసుకోవడం వల్ల నాకు మరణాలు అనేవి తక్కువ జరిగాయి. కానీ నేను ఫస్ట్ ఇయర్ మార్కెట్ చేసుకోలేకపోయా, అనిమల్స్ సేల్ చేసుకోలేకపోయా. 6 నెలలు టార్గెట్ పెట్టి 9 నెలలు అయింది నేను సేల్ చేసుకోవడానికి. సో ఇలాంటి ఛాలెంజెస్ నేను ఎక్కువ ఫేస్ చేశాను అనమాట. సో అదే సెకండ్ బ్యాచ్ పెట్టాను. మళ్ళీ ఫస్ట్ బ్యాచ్ అయిపోయిన తర్వాత కష్టపడి దాన్ని సేల్ చేసుకున్నాం. అప్పుడు చేసిన తప్పులన్నీ, అప్పుడు మనకు ప్రాపర్ షెడ్ లేదు, గడ్డి వేసుకోవడానికి ల్యాండ్ లేదు, ఇవన్నీ క్యాల్కులేట్ చేసి నేను వేసుకున్న తర్వాత సెకండ్ బ్యాచ్లో నాకు పీపీఆర్ అనేది అటాక్ అయింది. సో పీపీఆర్ కూడా ఎలా అటాక్ అయిందంటే, తీసుకొచ్చిన అనిమల్స్ని 1 మంత్ ఫామ్లో బాగానే మేస్తూ బాగా తింటున్నాయి, బాగున్నాయి అనేసి అనుకున్నాము. డాక్టర్ని అడిగి, సార్ పీపీఆర్ ఎక్కడా లేదు కదా, ఇప్పుడు నెక్స్ట్ రైనీ సీజన్ రాబోతుంది, ఈటీటీటీ వేసుకుందామా లేదంటే పీపీఆర్కి వెళ్ళమంటారంటే ఎక్కడ కేసులు లేవులే బాబు, ఈటీటీటీ వేసుకోండి అన్నారు. ఈటీటీటీ ఈరోజు వేసాను, రేపటి నుంచి అవుట్ బ్రేక్ స్టార్ట్ అయింది పీపీఆర్. సో ఎప్పుడైతే అనిమల్ స్ట్రెస్లోకి వెళ్తుందో లోపల ఉన్న రోగాలు బయటపడతాయి అన్నమాట వీటికి. సో అలా పీపీఆర్ అనేది అటాక్ అయ్యి వాటిని పొద్దున సాయంత్రం ట్రీట్మెంట్ చేసుకుంటూ ఒక 100 జీవాలలో నుంచి మేము 9 మాత్రమే చంపుకొని మిగిల్చుకున్నాం. మిగతా వాటిని సేవ్ చేసుకోగలిగాం డాక్టర్ సపోర్ట్తో. అసలు అనిమల్ చనిపోయింది, పోస్ట్ మార్టం తీసుకెళ్ళాను నేను. మంచిగా ఉన్న అనిమల్ ఈరోజు రేపు మార్నింగ్ చూస్తే చనిపోయింది. ఎందుకు చనిపోయింది అర్థం కాల. సో మాకు మంచి ఫెసిలిటీస్ మాకు అవైలబిలిటీ ఉన్నాయి. సార్తో మాట్లాడా, డాక్టర్ సార్తో మాట్లాడా, ఆయన తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేపిస్తే కట్ చేస్తే ఏమీ లేదు, అంతా నార్మల్గా ఉంది. బట్ ఈ పీపీఆర్లో ఏమవుతుందంటే టిష్యూస్లో నరాలు చిట్లుతాయంట, అది మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తేనే అర్థమవుతుంది. సో అక్కడ మేడం చాలా మంచి మేడం ఉన్నారు, వాళ్ళు చెక్ చేసి సాయంత్రం వరకు నాకు రిపోర్ట్ ఇచ్చారు పీపీఆర్ అటాక్ అయిందని. సో అక్కడి నుంచి పీపీఆర్కి నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుని ఒక 9 జీవాలు చంపుకొని మిగతా వాటిని బతికించుకోవడం అనేది జరిగింది. సో అట్లా నాకు అనుభవంతోనే ఎక్స్పీరియన్సెస్ ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి. డాక్టర్స్ని అడగడము, సీనియర్ ఫార్మర్స్ని అడగడము, వాటిని నేర్చుకోవడం అనేది జరిగిందనమాట. ఎందుకంటే దీని మీద గ్రిప్ వస్తే మనం ఎప్పుడైనా ఫామ్ స్టార్ట్ చేసుకోవచ్చు, అనిమల్స్ని చనిపోకుండా హెల్తీగా ఎలా పెంచుకోవాలనేది మనకు అర్థమవుతుంది. నేను యాక్చువల్లీ స్టార్టింగ్లో ఏమైందంటే డాక్టర్స్ కాంపౌండర్స్ మీదనే సపోర్ట్ మనకు తెలియదు కదా, మనం తెలియక ఎక్కడంటే అక్కడ ఎట్లా అంటే ఎట్లా పుట్ చేస్తే బాగుండదని వాళ్ళు వచ్చినప్పుడు బాగా అబ్జర్వ్ చేసేవాడిని. వ్యాక్సిన్స్ వేయడం కానీ ఇవన్నీ నేను బాగా అబ్జర్వ్ చేసి తర్వాత నేను ప్రాక్టీస్ చేసేవాడిని. సో ఓకే, ఎంత నీడిల్ లోపలికి పోతుంది, 1 ఇంచ్ నీడిల్ పంపిస్తున్నారు. సో లేదు ఇంకొంచెం డీప్ ఇంట్రామస్కులర్ అని కొన్ని ఉంటాయన్నమాట, కొంచెం ఎక్కువగా పంపిస్తారు 2 ఇంచ్ వరకు. అట్లా అనేసి అన్నీ చూసి అబ్జర్వ్ చేసి ప్రతి దీని మీద ఉంటుందండి, మెడిసిన్ మీద మీకు క్లియర్గా రాసి ఉంటుంది ఇంత డోసేజ్ అని చెప్పేసి. కొన్ని మెడిసిన్స్ మీద యాజ్ డైరెక్టెడ్ బై ఫిజిషియన్ అంటే ఆ పిల్ల ఏజ్ని బట్టి వెయిట్ని బట్టి డోసేజ్ ఉంటుంది, అందుకని డాక్టర్స్ని అడిగి మనం తెలుసుకోవాలి. సో ఇవన్నీ ఎక్స్పీరియన్స్తోనే వస్తుంది, అన్నీ ఒకేసారి వచ్చేయాలి అంటే రావు. మనం అబ్జర్వ్ చేస్తుండాలి, మనం ఇంట్రెస్ట్ పెట్టాలి. And owner being a owner you should be available in the farm, అప్పుడే మనం నేర్చుకోగలం.